హాయ్, హలో, నమస్తే, welcome tothepoint. So Bigg Boss season 8 September 1 నుంచి రాబోతుంది. ఆల్రెడీ 2 ప్రోమోలు కూడా వచ్చినాయి, బిగ్ హిట్ అయిపోయినాయి. ఈసారి బిగ్ బాస్ 8 మీద చాలా మంది చాలా అంచనాలు అయితే పెట్టుకున్నారు. సీజన్ 7 బ్లాక్ బస్టర్ హిట్ అయింది కాబట్టి ఇది ఇంకా పెద్ద హిట్ కావాలని అందరు కోరుకుంటున్నారు. ఇక చాలా వినిపిస్తున్న పేర్లు అయితే విష్ణుప్రియ, రీతు చౌదరి, దీపిక, venu swamy ఇట్లా కొన్ని పేర్లు వినిపిస్తున్నాయి. ఇంకా రీసెంట్ గా మన venu swamy రావట్లేదు అని ఒక అప్డేట్ అయితే వచ్చింది. ఎందుకంటే ఆయన వల్ల నడుస్తున్న కాంట్రవర్సీ హౌస్ కి ఏమైనా ఒక లోపం తెచ్చే అవకాశం ఉందేమో, లేదంటే చెడ్డ పేరు వచ్చే అవకాశం ఉందేమో, రేటింగ్లు తగ్గే అవకాశం ఉందేమో. ముఖ్యంగా TV5 అలాగే venu swamy కి పడట్లేదు. ముఖ్యంగా మనం మాట్లాడుకున్నట్లయితే మూర్తి గారు అలాగే venu swamy కి అస్సలు పడట్లేదని చెప్పొచ్చు. అలాగే venu swamy వాళ్ళ వైఫ్ కూడా బయటకు వచ్చి మరి వీడియోలు చేస్తూ వీళ్ళిద్దరూ కలిసి ఒక వీడియో అయితే పెట్టారు. మేమిద్దరం సూసైడ్ చేసుకోవాలనుకుంటున్నాము, TV5 murthy మమ్మల్ని 5 కోట్లు అడిగి డిమాండ్ చేశారన్న ఒక ఆడియో కాల్ కూడా బయటికి వదిలిండ్రు. అది నిజమా కాదా అన్నది TV5కి వీళ్ళకి ఒక యుద్ధం జరుగుతుందనే చెప్పుకోవచ్చు. మరి ఈయన ఎంట్రీ బిగ్ బాస్ లో ఉండదని అయితే ఒక టాక్ వినిపిస్తుంది. మరి అది నిజమా కాదా అని అనుకుంటే మనకు ఒక 85% 90% నిజమనే అనిపిస్తుంది. ఎందుకంటే venu swamy ఒక కాంట్రవర్షియల్ పండితుడు అనాలా ఏమనాలి ఆయనని, అంటే ఎవరో హీరోయిన్ల గురించి లేదంటే హీరోల గురించి వీళ్ళు పొలిటీషియన్ అవుతారు, వీళ్ళు సక్సెస్ అవుతారు అట్లా చెప్పి అందరు హీరోయిన్లతో పూజలు చేయించి యంగ్ యంగ్ హీరోయిన్లతో, అసలు వీళ్ళకు బుద్ధి లేదా ఆయనకు బుద్ధి లేదా మనకు తెలియదులే కానీ వాటి గురించి మనకెందుకు, ఇట్లా అన్ని పూజలు చేయించుకుంటూ కొంచెం అంటే వాళ్ళు ఎదగడం ఏమో కానీ ఒక 5 ఏళ్లలో ఈయనైతే ఘోరంగా ఎదిగిపోయిండు అనమాట. ఇప్పుడు ఎక్కడ చూసినా venu swamy అని కొట్టంగానే venu swamy ప్రత్యక్షం అయిపోతున్నాడు. ఇక రీసెంట్ గా అంటే ఏదో ఒక వైరల్ కంటెంట్ సోషల్ మీడియాలో నడుస్తూనే ఉంటది అనమాట. నిజంగానే వైరల్ అవ్వాలని బయటకు వస్తారా లేదంటే నిజంగానే ఆ సిచ్యువేషన్స్ అలా జరుగుతాయో మనకైతే తెలీదు. సో మరి venu swamy నిజంగానే బిగ్ బాస్ సీజన్ 8 కి వెళ్తారా లేదా అనేది అయితే మనం వెయిట్ చేసి చూడాలి. మరి ఈ రచ్చ ఎంతవరకు దారితీస్తుంది, ఆ ఆడియో కాల్ నిజమా కాదా, అసలు TV5 వాళ్ళు ఇంకా ఎలా రియాక్ట్ అవుతారు, ఆల్రెడీ పిఎస్కి వెళ్ళి కంప్లైంట్ ఇచ్చారు, అదేందో తేల్చుకోమని పెద్ద పెద్ద లైవ్లే చేసేస్తున్నారు. మరి ఇది అంతా నిజమా అబద్ధమా, ఆడియో కాల్ నిజమేనా, 5 కోట్లు అడిగినరా, అసలు ఇది ఈ కాంట్రవర్సీ అంతా బిగ్ బాస్ స్టార్ట్ అయ్యే కంటే ముందే అయిపోతుందా లేదా, అంటే మేబీ నిజంగానే ఈ కంప్లైంట్స్ ఉండడం వల్ల డ్రాప్ అయినట్టు మనకి తెలుస్తుంది. సో ఇప్పుడు నడుస్తున్న ఈ కాంట్రవర్షియల్ వల్ల అంటే ఆయన మీద ఉండే కంప్లైంట్స్ వల్ల ఆయన హౌస్ లోపలికి వెళ్తాడా లేదా అన్నది అందరికీ ఉన్న ఒక క్వశ్చన్ మార్క్. వెళ్ళట్లేదనే అప్డేట్ అయితే వచ్చింది. మరి venu swamy నిజంగానే హౌస్ లోకి వెళ్తాడా లేదా అనేది మనం వెయిట్ చేసి చూడాలి. ఇంకా కొందరు సెలబ్రిటీస్ అయితే ఉన్నారు, విష్ణుప్రియ, ఈ రీతు చౌదరి, ఇంకా దీపిక అయితే వెళ్తుంది, ఇంకా అబ్బాస్, ఈ కొందరు ఉన్నారు కదా. రాజ్ తరుణ్ కూడా మళ్ళీ మళ్ళీ పేర్లు వినిపిస్తున్నాయి. రాజ్ తరుణ్ వెళ్ళట్లేదని అన్నారు, మళ్ళీ రాజ్ తరుణ్ వెళ్తారని అంటున్నారు. మరి చూడాలి వీళ్ళందరూ నిజంగానే వెళ్తారా లేదా అనేది వెయిట్ చేసి చూద్దాం. బిగ్ బాస్ సీజన్ 8 ఇంకో ప్రోమో వచ్చే వరకు మనం వెయిట్ చేద్దాం.